స్థానిక 19వ వార్డైన అరండల్పేటలో డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంగా ఉందని ఆ ప్రాంత వాసులు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా వడ్డెర బజారులో మురికి కాలువలను మున్సిపల్ కార్మికులు శుభ్రం చేయకపోవడంతో దోమల ఉధృతి పెరిగిందని, తద్వారా సీజనల్ జ్వరాల బారిన పడుతున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో మురుగు కాలువలు నిర్మించకుండా రహదారిని వేయటం వలన ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా లేకపోవడంతో మురుగునీరు ఎక్కడికక్కడ నిలిచిపోయి దుర్గంధం వెదజల్లుతున్నట్లు తెలిపారు. కొద్దిపాటి వర్షం కురిసినప్పటికీ మురుగునీరు రోడ్లపైకి చేరుతుందని ఆరోపించారు. దీని కారణంగా మురుగునీరు మొత్తం రోడ్లపైనే ప్రవహిస్తోందని అన్నారు. మురుగునీరు తాగునీటిలో కలిసి డయేరియా వంటి వ్యాధులు వ్యాపిస్తున్నా డ్రైనేజీలు మాత్రం శుభ్రం చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మురుగునీరు దోమలకు ఆవాసంగా మారి సీజనల్ వ్యాధులు విజృంభించే అవకాశం ఉందని, అందువల్ల మున్సిపల్ సిబ్బంది చర్యలు చేపట్టాలని కోరారు. ఇంత దారుణంగా పరిస్థితులు ఉన్నప్పటికీ మున్సిపల్ అధికారులు పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. వార్డు సమస్యలను సంబంధిత అధికారులు దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని వ్యాఖ్యానించారు.
మాది 19వ వార్డు, రామాలయం బ్యాక్ సైడ్ జీబీఆర్ హాస్పిటల్ దగ్గర. గత 10 సంవత్సరాల నుంచి మాకు కాలువలు కట్టమని ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టుకున్నా కట్టలేదు. గత ప్రభుత్వంలో ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈ ప్రభుత్వంలో కొద్ది చర్యలు తీసుకొని, దోమలు ఎక్కువగా ఉన్నాయి, పారిశుద్ధ కార్మికులు వచ్చినా కానీ చెత్తలు కుప్పలు తీసి పెడుతున్నారు, తీసుకెళ్ళట్లేదు. దయచేసి దానికి ప్రభుత్వం చర్యలు తీసుకొని తొందరగా రికవర్ చేయాలని కోరుకుంటున్నాం. దోమలు ఉండటం వల్ల పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పిల్లలకి జ్వరాలు వస్తున్నాయి, డెంగ్యూ మలేరియా లాంటి జ్వరాలు వస్తున్నాయి.
ఈ గొంతులో పసిపిల్లలు ఎక్కువ ఉన్నారు.
కాబట్టి తొందరగా అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మాది 19వ వార్డేనండి. మాది కూడా రామాలయం వెనక పక్క. మా గొంతులో కాలువలు తీయక పైన కాలువలు ఎలికలు తవ్వి బూడిపోయి ఉన్నాయన్నమాట. కాలువలు బాగు చేసేవాళ్ళు దయచేసి అర్థం చేసుకోండి మా పరిస్థితి. పిల్లలు ఉన్నారు, పసిపిల్లలు కూడా పాడైపోతున్నారు, జ్వరాలు వచ్చి ఇబ్బంది పడుతున్నాము. మా బాధ అర్థం చేసుకోండి అధికారులు, మేము తెలియజేస్తున్నామండి. నమస్కారం.
ఈ 19వ వార్డుకు సంబంధించి రామాలయం వెనక బజారు ఇది సన్న గొంది, ఇది పైకి పోవడానికి దారి కూడా లేదు. ఈ రోడ్డు నిర్మించారు కానీ గత 15 సంవత్సరాల క్రితం రోడ్డు వేసేటప్పుడు కాలువలు కూడా నిర్మించి రోడ్డు వేయండి అని చెప్పినా కానీ మాకు శాంక్షన్ అయింది రోడ్డు వరకే, కాలువలు కాదు అని చెప్పేసి అప్పుడు కాంట్రాక్టర్ చెప్పి కాలువలు కూడా సక్రమంగా లేకుండా అటు పడితే రోడ్డు నిర్మించారు. దానివల్ల 2 అడుగులు హైట్ లేచింది రోడ్డు, కాలువ 2 అడుగులు డౌన్ అయింది. దానివల్ల నీళ్లు బయటికి పోయే అవకాశం లేక వాడుకున్న చెత్త, వర్షపు నీరు వచ్చిన మురికి అంతా పేరకపోయి నీళ్లు పైకి పోయే అవకాశం లేక నీళ్లు ఇక్కడ నిలవడం వల్ల దోమలు విపరీతంగా పెరుగుతున్నాయి. దోమలు మందు కూడా అంతంత మాత్రం కొడుతున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు చెత్త తీయడానికి వచ్చి పై పై చెత్త తీసుకుంటున్నారు తప్ప నీళ్లు పోవడానికి వాటంగా పూడికలు తీసే పరిస్థితి లేదు. పూడికలు తీసినా కానీ మళ్ళీ పేరకపోయే పరిస్థితి.
మేము 19వ వార్డు అరండల్పేట రామాలయం వెనక వీధిలో వాళ్ళమండి. మా కాలువలు తీయటం లేదు. అవి కాలువలు బూడిపోయి బాగా మురుగు వాసన వస్తున్నాయి. మాకు కాలువలు కొత్తగా కట్టియడం లేకపోతే బాగు చేయించడం చేయాలని మున్సిపల్ అధికారులు కోరుతున్నాం.